Eroje ఎంతో పవిత్రమైనటువంటి కార్తీక amavasya. అలానే ఈరోజు adivaram కార్తీక amavasya ఆదివారంతో కలిసి వచ్చింది కనుక ఈ యొక్క అమావాస్యకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. కార్తీక amavasya అనేది చాలా శక్తివంతమైనటువంటిది. అందులో ఆదివారంతో కలిసి వచ్చింది కనుక ఈ అమావాస్యకి అంటే ఈ రోజుకి చాలా శక్తులు ఉంటాయి. ఈ రోజున ఏ చిన్న పూజ చేసినా, ఏ చిన్న పరిహారం చేసినా సరే దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. అయితే ఈరోజు మర్చిపోకుండా కేవలం ఈ ఒక్క chettuni thakivaste chalu, మన దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాదు, ఎంతో పవిత్రమైనటువంటి కార్తీక amavasya రోజున ఈరోజు ఈ chettuni తాకి కేవలం ఈ ఒక్క చిన్న దానం చేస్తే గనక కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. adivaram amavasya సామాన్యమైనది కాదు. సహజంగానే amavasya అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. amavasya రోజున చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాంటిది కార్తీక amavasya కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. అలాంటిది కార్తీక amavasya ఆదివారంతో కలిసి వస్తే ఆ రోజు సామాన్యమైనటువంటిది కాదు. అంతేకాదు, అన్ని మాసాల్లోకెల్లా కార్తీక మాసం చాలా పవిత్రమైనటువంటిది. కార్తీక మాసం అంటే చాలా విశిష్టతతో కూడి ఉంటుంది. అటువంటి కార్తీక మాసంలో వచ్చే బహుళ amavasya చాలా ముఖ్యమైనటువంటి రోజు. అలానే ఇది ఆదివారంతో వచ్చింది అంటే ఈరోజు డిసెంబర్ ఒకటవ ఒకటవ తారీఖు కనుక ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ అమావాస్యని బహుళ amavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు కేవలం ఈ ఒక్క చిన్న పని చేస్తే చక్కటి పుణ్యఫలితం దక్కుతుంది. అసలేం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అంతేకాదు, ఈ కార్తీక మాసంలో అంటే ముప్పై రోజుల పాటు నదీ స్నానం ఆచరించలేని వారు, కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తులు ఉసిరికాయ దీపం, పిండి దీపం వెలిగించలేని వారు కావచ్చు. కేవలం ఈ ఒక్కరోజు పిండి దీపం, శివాలయ ప్రాంగణంలో ఉసిరికాయ దీపం మూడు వందల అరవై ఐదు వత్తులను కూడా వెలిగించవచ్చు. అలానే ఈరోజు పేదవారికి ఒక్క రూపాయి దానం చేసినా కోటి రూపాయలు దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు కేవలం అంటే పరమేశ్వరునికి బిల్వదళాలు అంటే చాలా ఇష్టం కనుక ఒక్క బిల్వదళాన్నైనా సరే కార్తీక మాసంలో అంటే వచ్చిన ఈరోజు కార్తీక మాసంలో చివరి రోజు కూడా, అలానే ఆదివారంతో కలిసి వచ్చిన amavasya కార్తీక మాస వ్రతం కూడా చాలా పవిత్రమైనటువంటిది. ఈరోజు ఈ వ్రతాన్ని ఆచరించిన పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహంతో పాటు శివకేశవుల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది అని స్కంద పురాణంలో స్పష్టంగా చెప్పబడింది. అందుకే కార్తీక మాసంలో వ్రతాన్ని ఆచరించడం వల్ల భక్తులు ఎన్నో భాగ్యాలను పొందే అవకాశం ఉంటుంది. ఈరోజు పవిత్రమైనటువంటి రోజు కనుక ఈ రోజు మొత్తం పగలంతా కూడా ఉపవాసం ఉండి సంధ్యావేళలో ప్రదోషవేళ రాహుకాలం సమయంలో దీపారాధన చేయటం వల్ల అపర అంటే మన చుట్టూ ఉన్న మృత్యు దోషం కూడా తొలగిపోతుంది. అంతేకాదు అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఆ సమయంలో అద్భుతమైనటువంటి యోగం ఉంటుంది. మృత్యు దోషాలను తొలగించుకోవటానికి ఈ సమయం ఎంతో అనుకూలమైనటువంటిది. శివుడికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి అమృత గడియలోని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు మృత్యుంజయ మంత్రాన్ని చదవటం వల్ల మన ఆయుష్ పెరుగుతుంది. మనకు తెలియకుండా వచ్చేటటువంటి అనేక రకాల దుష్ప్రభావాలు కావచ్చు, ఆపదలు కావచ్చు తొలగిపోతాయి. కార్తీక బహుళ amavasya కార్తీక మాసంలో చివరి రోజు. ఈరోజు చాలా అద్భుతమైనటువంటి రోజుగా వేదాలు చెబుతూ ఉన్నాయి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. స్నానము, దానము, జపము, తపస్సు చేయటం వల్ల విశేషమైన ఫలితాలు కలిగే అవకాశం ఉంది. కార్తీక మాసంలో ముప్పై రోజులు ఎటువంటి పూజలు, దీపారాధన, మాంస అంటే ఇవన్నీ కూడా చేయలేనటువంటి వారు కేవలం ఈ ఒక్క రోజున చేస్తే మీరు ఈ మాసం మొత్తం కూడా చేసినంత విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఈరోజు మంచి చాలా అద్భుతమైనటువంటి రోజు కనుక కేవలం చెట్లని ఈ ఒక్క చెట్టుని తాకితే మనకు ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. దానితో పాటు సంధ్యా సమయంలో చక్కగా సూర్యో అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం ఆచరించాలి. ఒకవేళ మీరు నదీ స్నానాన్ని చేయలేనట్లు అయితే గనక చెట్లు అనేవి చాలా పవిత్రమైనటువంటివి. కొన్ని చెట్లకి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. చెట్లకి ఎందుకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అంటే లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తూ ఉంటుంది ఈరోజు. దానితో పాటు లక్ష్మీదేవి పాలసముద్రం నుండి క్షీరసాగర మదనం జరిగిన తర్వాత ఉద్భవించే సమయంలో అమ్మవారు అమృతంతో పాటు అమృతం ఆలాహలంతో కూడా జన్మించారు. అందువల్ల మనం ఈ ఒక్క రోజున చేసేటటువంటి అంటే ఈ chettuni తాకటం వల్ల దరిద్రాలు దోషాలు అన్నీ తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కనుక ఈరోజు మర్చిపోకుండా ఈ ఒక్క chettuni తాకితే చాలు, కోటి పాపాలు తొలగిపోయి korukunnantha ఐశ్వర్యం వస్తుంది. దరిద్ర బాధల నుండి విముక్తి కూడా లభిస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, నరదృష్టి వంటి వాటి నుండి కూడా విముక్తిని పొందవచ్చు.
ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి విశేషమైనటువంటి రోజు. ఈ రోజు పోతే మళ్ళీ కార్తీక amavasya కోసం సంవత్సరం మొత్తం కూడా ఎదురు చూడవలసి ఉంటుంది. కనుక ఈ పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా కేవలం ఏమి చేసినా చేయకపోయినా ఈ ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, అంటే ఈ chettuni తాకితే చాలు. అలానే ఈరోజు ఒక్క పేదవారికి కడుపు నిండా ఆహార దానం చేసినా, లేదా ఈరోజు పేదవారికి కేవలం ఒక్క రూపాయి దానం చేసినా, శివాలయంలో కొబ్బరికాయను కొట్టినా ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. మరి ఆ కొబ్బరికాయను ఇంటికి తీసుకువెళ్ళవచ్చా లేదా అనే సందేహం చాలామందికి ఉంటుంది. కానీ ఈ కొబ్బరికాయను ఇంటికి తీసుకొని వెళ్ళవచ్చు. కానీ ఎలా అంటే ఈ యొక్క చిన్న నియమం పాటించాలి. కొబ్బరికాయను తీసుకొని గుడిలోకి వెళ్లే ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని కాలభైరవ స్వామిని తలుచుకొని నమస్కరించుకొని లోపలికి వెళ్ళాలి. తరువాత కొబ్బరికాయను కొట్టి బయటికి గుడి బయటకి వచ్చే ముందు కూడా కాలభైరవ స్వామిని తలుచుకొని గుడి బయటకి రావాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మన దరిద్రం అనేది తొలగిపోతుంది. దరిద్ర బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మన దరిద్రాల నుండి విముక్తిని పొంది అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలను పొందుతూ ఉంటాం. పేదవారికి ఏ ఒక్క దానం చేసినా మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా మనకు ఉండే ఆర్థిక కష్టాలు, ధనపరమైన సమస్యలు, అలానే ఉద్యోగపరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మరి ఏ chettuni తాకాలి అంటే గనక ఈరోజు బిల్వ chettuni తాకినా, బిల్వ చెట్టు దగ్గర ఒక్క నమస్కారం చేసుకున్నా, మన సమస్యలు చెప్పినా ఖచ్చితంగా మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు, బిల్వ chettuni తాకి బిల్వ చెట్టు దగ్గర మన సమస్యలను చెప్పుకొని చెట్టు కింద ఒక దీపాన్ని వెలిగించాలి. అది ఎలాంటి దీపం అంటే గనక కేవలం ఒక మట్టి ప్రమిదను తీసుకోవాలి, లేదా పిండి ప్రమిదనైనా తీసుకోవచ్చు. అందులో ఒక అంటే కొద్దిగా విప్ప నూనె కానీ, ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనెను కానీ పోయాలి. మీ దగ్గర మూడు అందుబాటులో ఉంటే మూడింటిని పోసినా పర్వాలేదు. అలా ఆ యొక్క నూనెను పోసి దీపారాధన చేయాలి. ఇలా బిల్వ చెట్టు దగ్గర దీపారాధన చేయటం వల్ల ఖచ్చితంగా మనకు ఉండే సమస్యలన్నీ తొలగిపోతాయి. సమస్యల నుండి విముక్తి అనేది లభిస్తుంది. కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఈరోజు బిల్వ chettuni తాకటం వల్ల శివపార్వతుల యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈరోజు సాయంత్రం ఆరు గంటల లోపు ఈ chettuni ఎప్పుడైనా తాకవచ్చు. సాయంత్రం ఆరు గంటల లోపు ఈ chettuni తాకటం వల్ల ఖచ్చితంగా మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. దరిద్రాల నుండి కూడా విముక్తి లభిస్తుంది. కనుక ఈ పవిత్రమైనటువంటి రోజున సాయంత్రం ఆరు గంటల లోపు బిల్వ chettuni తాకి చూడండి, దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.